నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం తూంపల్లి, గడ్కోల్, సిరికొండ గ్రామాల్లో సాగులో ఉన్న భూములను పేదలకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిరికొండలో ర్యాలీ, ఎఫ్ఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా సీపీఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర పేదలు మండలంలోని అనేక గ్రామాల్లో సాగు చేస్తూ జీవనం పొందుతున్నారు. గత యాభై ఏండ్లుగా నిరుపేదలు ఉపాధి కరువై అన్నమో రామచంద్ర అనవలసిన దుస్థితిలో భూములు సాగు చేస్తుంటే పట్టాలు ఇవ్వటంలో ప్రభుత్వం చిత్తశుద్ధి చూపడం లేదని అన్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా పట్టాలు మాత్రం ఇవ్వటం లేదన్నారు. ఎన్నికల్లో పేదల సంక్షేమంపై హామీలు ఇచ్చిన నేతలు తరువాత పేదలను విస్మరిస్తున్నారని, ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారమైన ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి తూంపల్లి, మైలారం, సిరికొండ, గడ్కోల్ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైన బీసీలు, ఎస్సీలు వారి కుటుంబాలు ఆ గ్రామాల్లోని తరతరాలుగా జీవిస్తున్నటువంటి స్థితి ఉన్నది. దాని ప్రకారమైన మూడు తరాల క్రైటీరియా తీసుకున్నా కూడా వీళ్ళు అర్హులు అవుతారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకుని పేదలకు పట్టాలు ఇవ్వాలని, వారికి రైతు బంధు ఇచ్చే విధముగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సీపీఎంఎల్ మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్, సభ్యులు దామోదర్, సాయిరెడ్డి, బాబన్న, మండల నాయకులు లింబాద్రి, కిషోర్, రమేష్, కిషోర్, బాలరెడ్డి, ఎర్రన్న, సాయిలు, శ్రీకాంత్, శ్రీనివాస్, బాలరాజ్, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు ఎండి అనీస్, పీడీఎస్యు మండల నాయకులు ఏ ఆశీష్, బి సర్పంచ్ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
సిరికొండ మండలంలోని తూంపల్లి, అట్లాగే సిరికొండ, మైలారం ఈ గ్రామాల్లో చాలామందికి పేదవాళ్లకు, ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు పాత పట్టాలు వచ్చినటువంటి భూములు ఉన్నాయి. అంతేకాకుండా తూంపల్లి లాంటి గ్రామాల్లో పంతొమ్మిది వందల ఎనభైలోనే సాగు చేసినటువంటి భూములు ఉన్నాయి. అవి షార్ట్ లైట్లో చూసినా, ఏ యంత్రాల ప్రకారం చూసినా వాళ్ళు స అనేక రకాల పంటలు, పత్తిలేసినటువంటి భూములు, అట్లాగే మొక్కజొన్నలు, గాలి పంటలు వేసినటువంటి భూములు ఉన్నటువంటి భూముల్ని ఈ హక్కు పత్రాలు ఇవ్వకుండా, ఈ సంవత్సరం కూడా హక్కు పత్రాలు ఇవ్వకుండా సాగుకు అడ్డుపడుతున్నటువంటి స్థితి ఉన్నది. అంటే ఒకవైపున ప్రభుత్వమేమో రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని అడు అమలు చేస్తామని దరఖాస్తులు పెట్టించుకొని ఆ దరఖాస్తులను కూడా పరిష్కారం చేయకుండా వీళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఏ క్రైటీరియాగా చూసినా డెబ్బై ఐదు సంవత్సరాలు ఆ గ్రామాల్లోనే ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి వాళ్ళైతే, ఆ భూములలో వాళ్ళు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళకి హక్కులు కల్పించాలా పది ఎకరాల వరకు అని చెప్పి చట్టం చెప్పినా కూడా ఆ చట్టాన్ని అమలు చేసినటువంటి స్థితిలో ఫారెస్ట్ అధికారులు పోవటం లేదు. వెంటనే ఎంఆర్ఓ తహసీల్దార్ గారు వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఏ రకంగా చూసినా వీళ్ళు అరు అరువులు కాబట్టి వీళ్లకు హక్కుపత్రాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ గా ఈ రోజు రిప్రజెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గడ్కోల్ లాంటి గ్రామాల్లో కానీ, సిరికొండ లాంటి ఫైవ్ థర్టీ టూ కానీ, నూట ఇరవై ఎనిమిది మైలారం లాంటి గ్రామాల్లో రెండు వేల రెండులోనే అక్కడ హక్కు అసైన్డ్ చేసినటువంటి భూముల్ని మా భూములని అక్రమంగా ట్రెంచ్ కొట్టుకొని ఒకవైపున మొక్కలు నాటేటటువంటి దాన్ని ప్రయత్నం చేస్తే పార్టీగా అట్లాగే రైతులుగా అడ్డుకుంటున్నటువంటి స్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఇచ్చినటువంటి హామీ ఏదే హామీ అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చిందో సాగు భూములకు పోడు భూములకు హక్కు పత్రాలు ఇస్తాం, పేదవాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పారు. వెంటనే ఆ అమలు చేసేటటువంటి కార్యక్రమం, హక్కు పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇవ్వాలని, డిజిటల్ పాస్బుక్లు ఇచ్చి రైతు బంధు కూడా ఇవ్వాలని సందర్భంగా పార్టీగా సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా దొంగ చెరువు కింద భూములు ఎనభై కన్నా ముందు సాగు చేసినటువంటి భూములకు చిన్న రైతులు, ఏడిసాల రైతులు వాళ్ళని అడ్డుకుంటే ఏమి వస్తుంది? ఒకవైపున పెద్ద పెద్ద పెట్టుబడిదారులు భూములు లక్షల ఎకరాలు, వేల ఎకరాల భూముల్ని అడు అడవుల్ని ధ్వంసం చేస్తున్నారు. భూముల్ని తీసుకుపోతా ఉంటే నీ నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్న అధికారులు చిన్న సన్నకారి పేదలు బీసీలు చేసుకుంటే ఎందుకు అడ్డు అడ్డు చెప్తున్నారో జవాబు చెప్పాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఏదేమైనా వాళ్ళు మా ఈ రైతులకు శత్రువులు కాకపోయినా వాస్తవాలను మాత్రం వాస్తవాలను అధికారులకు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి హక్కుపత్రాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకి మేము తెలియజేస్తా ఉన్నాం.